ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబరు 2 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా ఎస్తేరు గ్రంథం 7వ అధ్యాయము 9-10 వచనాలు. రాజు ముందర నుండు షండులలో హర్బోనా అను ఒకడు, ఏలినవాడా చిత్తగించుము, రాజు మేలు కొరకు మాట్లాడిన మొర్దెకైని ఉరితీయుటకు హామాను చేయించిన 50 మూరల ఎత్తుగల ఉరికొయ్య హామాను ఇంటినొద్ద నాటబడి ఉన్నదనగా రాజు దానిమీద వాని ఉరితీయుడని ఆజ్ఞ ఇచ్చెను. కాగా హామాను మొర్దెకైకి సిద్ధము చేసిన ఉరికొయ్య మీద వారు అతనినే ఉరితీసిరి. అప్పుడు రాజు యొక్క ఆగ్రహము చల్లారెను. రెండవ లేఖన భాగము సామెతల గ్రంథం 26వ అధ్యాయం 27వ వచనం. గుంటను తవ్వువాడే దానిలో పడును, రాతిని పొర్లించువాని మీదకి అది తిరిగి వచ్చును. వ్యాఖ్యానాంశం ఎస్తేరు గ్రంథము 10వ భాగము, పాపానికి వచ్చే అసలైన జీతము. వ్యాఖ్యానాంశం ఎస్తేరు గ్రంథము 10వ భాగము, పాపానికి వచ్చే అసలైన జీతము. వ్యాఖ్యానం: దేవుడు న్యాయవంతుడు. మంచి చెడు అను ఈ రెంటికి దేవుడు తగిన ప్రతిఫలమిస్తాడు. ప్రభునందు విశ్వసించిన మనమందరము ఆయనను సంతోషపరచుటకు అనేక కార్యములు చేయుచున్నాము. వాటిని బట్టి ఆయన ఇచ్చు నీతి కిరీటమును పొందుటకు క్రీస్తు న్యాయపీఠము ఎదుట నిలువవలసిన దినము త్వరలో రాబోవుచున్నది. వెయ్యేండ్ల పాలన ముగిసిన అనతి కాలములోనే అవిశ్వాసులందరూ వారు చేసిన పాపములకు, ప్రత్యేకించి ఏకైక రక్షకుడైన ఆయనను వారు తిరస్కరించిన పాపమునకు ప్రతిఫలము నొందుటకు మహాధవళ సింహాసనము ఎదుట నిలువవలసి ఉన్నది. రాజైన అహష్వేరోషు హామానును రాణి అయిన ఎస్తేరునొద్ద విందు ఆరగించారు. ఆ సమయములో రాజు ఎస్తేరును, నీ విజ్ఞాపన ఏమిటి, నీ మనవి ఏమిటి అని మరలా ఆమెను అడిగాడు. అందుకు ఆమె, నా విజ్ఞాపనను బట్టి నా ప్రాణమును, నా మనవిని బట్టి నా జనులను అనుగ్రహించుమని రాజును కోరింది. అందుకు రాజు వారికి ఎంత హాని తలపెట్టుటకు పూనుకొన్నవాడెవడని ఆమెను అడుగగా ఆమె, మా విరోధియగు ఆ పగవాడు దుష్టుడైన ఈ హామానే అని రాజుతో చెప్పింది. ఎంత ఆశ్చర్యం! రాజు ఈ మాటలు వినగానే ఆగ్రహముంది విందును విడిచి నగరులోని వనమునకు వెళ్ళిపోయాడు. ఆ వనము నుండి తిరిగి వచ్చిన రాజు తన ప్రాణము కొరకు వేడుకొనుచు ఎస్తేరు కూర్చుండియున్న శయ్య మీద హామాను ఉండుటను చూచాడు. ఈ దృశ్యము రాజుకు మరి ఎక్కువ ఆగ్రహము కలుగజేసింది. మొర్దెకై కొరకు హామాను సిద్ధపరిచిన ఉరికొయ్యను గూర్చి రాజుకు తెలుపబడగా ఆ కొయ్యపైన హామానునే ఉరితీయమని రాజు ఆజ్ఞ ఇచ్చాడు. రాజాజ్ఞ వెంటనే అమలు చేయబడింది. దేవుని వాక్యములో ముందుగా చెప్పబడినట్లే న్యాయము జరిగింది. దేవుని వాక్యములో స్పష్టంగా చెప్పబడినట్లు యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 20వ వచనంలో రాయబడినట్లు పాపము చేయువాడే మరణము నొందును అనియు, అంతేకాదు మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అనియు, మరియు ప్రభునామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును అని రోమాపత్రిక 5వ అధ్యాయం 8వ వచనం, అలాగే 10వ అధ్యాయం 13వ వచనంలో రాయబడినట్లు ఈ మాటలు నెరవేరినవి. అలాగైతే కాలము చేజారకముందే ఆ విధముగా చేయుదుముగాక. సహోదరుడు యూజీన్ పి వెడ్డర్ జూనియర్ శుభములతో వందనాలు.